మీలో ఎవరికైనా cigarette తాగే అలవాటు ఉందా? అయితే వాటిని ఇప్పుడే చివరిగా ఆస్వాదించండి. ఎందుకంటే భవిష్యత్తులో ఈ cigarette రేట్లు మామూలుగా పెరగవు. ఇప్పుడు 18 రూపాయలు ఒక cigarette రేటు ఉంటుంది కదా, అది కాస్త 72 రూపాయలకు చేరుకుంటే మీరు అసలు కొనగలరా దాన్ని? అంత ఎక్కువగా సెంట్రల్ గవర్నమెంట్ త్వరలోనే రేట్లు పెంచనుంది. cigarette మాత్రమే కాదు, ఈ పొగాకు చీవింగ్ చేస్తూ ఉంటారు కదా, అంటే చైనీ కైనీలు, జర్దా ఇలాంటివి మనం నోట్లో వేసుకుని చీవింగ్ చేసేవన్నీ కూడా త్వరలోనే వీటి రేట్లు పెరగనున్నాయి. ప్రస్తుతం 25% వీటిపై కేంద్రం డ్యూటీ విధిస్తూ ఉంటే దీన్ని 100%కు పెంచేందుకు ప్రయత్నాలు చేస్తుంది. అంటే ఫర్ సపోజ్ చైనీ కైనీ ఒకటి ఏదైనా 25 రూపాయలకు మీకు దొరుకుతుంది అనుకోండి, అది 100 రూపీస్ వరకు చేరుకుంటుంది. అంతేకాకుండా హుక్కా పాట్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వీటిలో టొబాకో మిక్సింగ్ ఏవైతే ఉన్నాయో అవి కాస్త 25% నుంచి 60% వరకు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. తద్వారా భవిష్యత్తులో ఒక cigarette కొనాలి అంటే 72 రూపాయలు ఖర్చు పెట్టాలి. అంతేకాకుండా ఒక చైనీ కైని నోట్లో వేసుకుని నమిలేటివి ఏవైనా ఉన్నాయంటే 25 రూపీస్ ఉన్నది కాస్త 100 రూపీస్ అవుతుంది. అంతేకాకుండా హుక్కాకు సంబంధించిన పొగాకు ఉత్పత్తులు 25 రూపీస్ ఉండేవి కాస్త 60 రూపీస్ ఆ విధంగా చేంజ్ అవుతాయి. తద్వారా భవిష్యత్తులో ఎవరైనా cigarette ముట్టాలంటే కూడా భయపడే విధంగా కేంద్రం తాజాగా ఒక బిల్లుని తీసుకువచ్చింది. ఇది ఆమోదం పొందేలోపే ఎవరైనా అలవాటు ఉన్న వాళ్ళు మానుకోండి, లేకపోతే భవిష్యత్తులో తల్లడిల్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.